జై ఆంధ్రప్రదేశ్ ప్రజలకు. ఇప్పుడు పార్టీల్లో జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే ఓల్డేజ్ అంటే ఎక్కువ వయసు అయిపోయినటువంటి వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి పని ఏంటి? ఓట్లు దండుకుంటానికి వచ్చి మా ప్రజల సొత్తును దోసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నావే. నీవు ముసలివాడివి అయిపోయావు. ఈ ముసలి వాళ్ళ పెన్షన్ తీసేయటం కోసం వారిని ఏమాదిరి వాలంటీర్స్తో పంపిణీ చేయకుండా మోసం చేస్తున్నావే. నువ్వు ముసలివాడివి అయిపోయావు, నీకు పెన్షన్ అక్కర్లా. మా ప్రజల సొమ్మంతా దోచుకు తిన్నావు కాబట్టి నీకు పెన్షన్ అక్కర్లా. ఇప్పుడు జీవించలేని ముసలివారిని, అవ్వాతాతలను నిజంగా మోసం చేస్తూ పెన్షన్లు ఇవ్వకుండా నీవు గడగడ గడగడ వణికిపోతున్న వాలంటీర్స్ని చూసి, వాలంటీర్స్ అనే వాళ్ళు మన బిడ్డలు, మన వాళ్ళు. నీవివ్వలేనటువంటిది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం 2,60,000 మందికి ఉద్యోగాలు ఇచ్చి అవ్వాతాతలకు భరోసా కేంద్రాలు, నీకు ఎంతో చేసినటువంటి కార్మిక కర్షక సోదరులకు, పంటలు పండిస్తున్నటువంటి వాళ్లకు ఎంతో మేలు చేస్తూ బటన్ నొక్కి డబ్బులు పంపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేయటం కోసం ప్రజలందరినీ మోసం చేస్తున్నావు. నీవు మోసకాడివి, అర్థం చేసుకో. నువ్వు చేయలేనటువంటి పని జగన్మోహన్ రెడ్డి గారు చేసి పెట్టారయ్యా, అర్థం చేసుకో. ముసలాడివి అయిపోయావు, నీకు పెన్షన్ అక్కర్లా. మా ప్రజల సొమ్ముతో కొన్ని వందలు వేలు లక్షల కోట్లు దొబ్బుకు తిన్నావు, ఇంకా తినడానికే ప్రయత్నం చేస్తున్నావు. The older the money goes harder to pluck అంటారు. ముసలాడయ్యే కొద్ది డబ్బు మీద వ్యామోహం పెరుగుద్దంటారు. ఈ వేళ నిజంగా ఆ వ్యామోహం పెంచుకుని డబ్బు కోసం, కుర్చీ కోసం ఇంత నీచాతి నీచమైనటువంటి దానికి దిగిపోయావంటే నిజంగా నిన్ను భగవంతుడు అనేవాడు ఉంటే క్షమించడు. 2024లో జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తున్నారు ప్రజలు. ఎందుకని నీవు చేసినటువంటి మోసాలు అన్నీ ఇన్ని కాదు, నీవు చేసినటువంటి మోసాలు డ్వాక్రా మహిళలకు కానీ, అంగన్వాడీ మహిళలకు కానీ, పెన్షన్ తీసుకునే అవ్వ తాతలకు కానీ, కర్షక సోదరులకు పంటలు పండించే వారికి నీవు కానీ నీ కొడుకు కానీ ఎప్పుడైనా ఎండకెండి వానకు తడిసి నారు లాగారా, నీరు పోసారా, కోత పోసారా? ఏమీ లేదే. ఇంత కుతంత్రాలతో కుట్రలతో నీ మనసంతా చిచ్చే అనుకుంటున్నారు ప్రజలంతా. ఈ ఎలక్షన్ని పెట్టుకొని ఈసీతో మాట్లాడి ఈసీ వారితో వాలంటీర్స్తో డబ్బులు పంచడానికి వీల్లేదు. ఎండలో వెళ్ళాలి, వాన కురిసినా వెళ్ళాలి, అవ్వాతాతల ఉసురు కట్టుకుంటా వాళ్ళని వెళ్ళి పూర్వంలాగా పెన్షన్లు ఆఫీస్కి వెళ్ళి తీసుకోమంటున్నావు అంటే ఎంతకంటే నీచాతి నీచమైనటువంటి చరిత్ర ఉంటుందా చంద్రబాబు నాయుడు గారు? నీవు నిజంగా దేవుడు అనేవాడు ఉంటే ఈ 2024లో శాశ్వతంగా మీ తెలుగుదేశం పార్టీ మూతపడిపోతుంది. పవన్ కళ్యాణ్ పనికిరాని వాడు, హైదరాబాదులో పోటీ చేసి డిపాజిట్లు లేకుండా కోల్పోయినటువంటి వాడు ఇక్కడ తగుదునమ్మా అని జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికంటే ప్రజలకు ఇస్తున్నటువంటి పథకాలను మీరు చూడలేక, చూసి సహించలేక మీ బ్రతుకే బ్రతుకనుకుంటూ ప్రజల బ్రతుకును సర్వనాశనం చేస్తున్న మీకు దేవుడు అనేవాడు ఉన్నాడు, ఖచ్చితంగా ప్రజలకు మేలు చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి అనే వాడిని పంపించాడు. జగనే జనం, జనమే జగన్. జగన్కు ప్రజలందరూ ఆశీస్సులున్నాయి. మీకెవరు ఆశీస్సులున్నాయంటే <laughs> పవన్ కళ్యాణ్, పనికిరాని పవన్ కళ్యాణ్, పనికిరాని బీజేపీ. టీడీపీలో అంతర్గత కుమ్ములాటలు మొదలయ్యాయి. మీ కుమ్ములాటలే మీకు పతనానికి దారితీస్తాయి. ఇది కొల్లేరు నేత మోరు రామరాజు చెబుతున్నటువంటి మాట, అర్థం చేసుకోండి సోదరులారా. 2024లో జై జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కాబోతున్నాడు. ఇది కొల్లేరు నేత మోరు రామరాజు చెబుతున్నటువంటి మాట, అర్థం చేసుకోండి. ప్రజల ఉసురు కట్టుకోమాకు. చంద్రబాబు నాయుడు ముసలాడు అయిపోయావు, నీకు పెన్షన్లు అక్కర్లా, పెన్షన్లు కావాలి ఈ ప్రజలకు. హవ్వా తాతలు అల్లాడిపోతున్నారు ఎండలో వెళ్ళలేక ఆఫీసులోకి వెళ్ళి ఏలుముద్రలేసి సంతకాలు పెట్టి సచివాలయాలకు వెళ్ళి తెచ్చుకోవాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో ఆలోచించుకో. నీ గొయ్య నువ్వే తవ్వుకుంటున్నావు. నీవు వాలంటీర్స్ని తీసేయాలంటున్నావు, వారిని పెన్షన్లు ఇవ్వకూడదంటున్నావు. వాళ్ళకి స్వతంత్రం వచ్చేసింది. వాళ్ళందరూ బయటకు వెళ్ళిపోతే జై జగన్మోహన్ రెడ్డి అని స్వతంత్రంగా వ్యవహరించి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేయించడానికి వాళ్ళు సంసిద్ధంగా ఉంటారు. నీవు చేసిన గోయితిలో నీవే పడ్డావు. జై జగన్.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్. పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.